తిరిగి ప్రాణంతో రావడం జరిగింది. ఇప్పుడు చెప్పండి, బాబా మూడు రోజులు పడి ఉన్న శవమా, మూడు రోజులు పడి ఉన్న దేహమా, ఆ మూడు రోజులు పయనించిన ఆత్మస్వరూపమా? ఎవరు బాబా? ఆ మూడు రోజులు పయనించిన ఆత్మస్వరూపము, అది బాబా అంటే. ఆ బాబా ఎవరు అంటే మీకు ఏమర్థమైంది? బాబా ఎవరంటే ఏమర్థమవుతుందని హిందూ ముస్లిం హిందూ ముస్లిం అని చెప్పి ఈరోజు చంపుతున్నారు జనాలను పట్టుకొని. ఏంటి హిందూ ముస్లిం జనాలు పట్టుకొని చంపుతున్నారు. ఏంటి ఏమర్థమవుతుంది మీకు? ఇవన్నీ మీరు వినే జ్ఞానం లేదు, వినే ఆలోచన లేదు. ఏంటి ఇవన్నీ చెప్తే అర్థం చేసుకునే పరిస్థితి మీకు అంతకన్నా లేదు. ఇంకా అర్థం చేసుకునే పరిస్థితి లేదు. ఒకటే అడుగుతా, ఆవును నువ్వు కొలుస్తున్నావు, చెట్టును కొలుస్తున్నావు, మా మర్రి చెట్టును కొలుస్తున్నావు, వేప చెట్టును కొలుస్తున్నావు, ఔదంబర చెట్టును కొలుస్తున్నావు, గంగను కొలుస్తున్నావు, యమునను కొలుస్తున్నావు, వామనవతారం కొలుస్తున్నావు, ఇన్ని ఇవ ఇవన్నీ వెంకటేశ్వర స్వామి దగ్గర ఉన్న అక్కడ మొట్టమొదటి దండం పెట్టుకుంది ఎవరు? ఆయన్నే కదా. ఏం సార్? కాబట్టి ఇంతమందిని నువ్వు కొలుస్తూ వాళ్ళందరికీ లేదు, బాబా దగ్గరికి వచ్చారు కానీ నీకు క్వశ్చన్లు వస్తాయి, బాబా దగ్గరికి రాగానే ఈ క్వశ్చన్లు అన్నీ వస్తాయి. కాబట్టి అజ్ఞానం అజ్ఞానం. ఎందుకంటే ఈరోజు విపరీతమైన బాబా భక్తులు పెరిగిపోయారు, బాబా భక్తి పెరిగిపోయింది. దీన్ని బ్రేక్ చేయాలి. ఎన్నో రకాల ప్రశ్నలు వేశారు. ఎన్ని ప్రశ్నలు వేసినా కూడా వారికి అవకాశం దొరకలేదు. కాకుంటే ఒకే ఒక్క పాయింట్ పట్టుకున్నారు. ఆ ఒక్క పాయింట్ ఏంటంటే మతము. కాబట్టి ఆయన మహమ్మదీయుడు మహమ్మదీయుడిని ప్రచారం చేసి కనీసం మతం పైన మతం పైన కొద్దిగా పూర్తిగా ధ్యాస ఉన్న హిందూ మతం మీద ధ్యాస ఉన్న వాళ్ళ కొద్దిగా పక్కకు వస్తారు, కొద్దిగా పక్కకు వస్తారు అన్నది ఆ ఒక్క పాయింట్ పట్టుకొని ప్రచారం చేయడం తప్ప అంతకన్నా ఏం లేదు. కాబట్టి బాబా అంటే అది. కాబట్టి బాబా అంటే ఎవరు? శ్రీకృష్ణ పరమాత్ముడు భగవద్గీతలో చెప్పిన ఆత్మస్వరూపము. తర్వాత ఈ శ్లోకం సార్ అయితే బాగా చెప్తాను మాకు. జాతస్య హృద్రుహో మృత్యం ధ్రువం జన్మ మృత్యుశ్చ తస్మాద్ పరిహార్యోర్జ నత్వం శోభితుమర్హసి. అంటే ఇక్కడ బాబా చెప్పాడు, పుట్టిన వారి మరణం తప్పదు, మరణించిన వారికి పునర్జన్మ తప్పదు. ఈ విషయాల గురించి మీరు ఆలోచించాల్సిన పని లేదు. అంటే శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పినట్టుగా జన్మలు ఉన్నాయి, అంతేగా పుట్టినవారు మరణించాల్సిందే, మరణించిన వారు పుట్టాల్సిందే. బాబా చెప్పింది అదేగా. అంటే పుట్టుకల గురించి, మరణం గురించి, జన్మల గురించి బాబా చెప్పాడు. శ్యామ వచ్చినప్పుడు బాబాతో ఏమన్నాడు? డెబ్బై రెండు జన్మల నుంచి నీకు నాకు సంబంధం ఉందన్నాడు బాబా. డెబ్బై రెండు జన్మల నుండి నీకు నాకు సంబంధం ఉందన్నాడు బాబా. అంటే ఏంటి? డెబ్బై రెండు జన్మల నుంచి నువ్వు పుడుతున్నావు, చనిపోతున్నావు, పుడుతున్నావు, చనిపోతున్నావు, నీకు నాకు సంబంధం ఉన్నాడు. బలరాం దురంధర్తో బాబా ఏం చెప్పాడు? అరవై తరాల నుంచి నీకు నాకు సంబంధం ఉందన్నాడు.
కాపడితే భారత్ భారత బాబా ఏం చెప్తాడు? ఐదు తర ఐదు జన్మల నుంచి నీకు సంబంధం ఉందన్నాడు. నానాసాహెబ్ చందోర్కర్తో ఏం చెప్పాడు? నాలుగు తరాల నుంచి నీకు నాకు సంబంధం ఉందని చెప్పాడు. అదేవిధంగా రేగైతే ఏం చెప్పాడు? వెయ్యి వెయ్యి జన్మల నుండి నీకు నాకు సంబంధం ఉందని అన్నాడు. అదేవిధంగా ఉపాసని శాస్త్రితో ఏం చెప్పాడు? రెండు వేల జన్మల నుంచి నీకు నాకు సంబంధం ఉందని చెప్పాడు. అదేవిధంగా కర్ణిక్తో ఏం చెప్పాడు? రెండు వేల జన్మల నుంచి నీకు నాకు సంబంధం ఉందన్నాడు. ఈ విధంగా బాబా అనేక మంది భక్తులతోటి కొన్ని వేల జన్మలు కొన్ని వేల జన్మలు కొన్ని వేల జన్మల నుంచి నీకు నాకు సంబంధం ఉందని చెప్పి బాబా చెప్పడం జరిగింది. అంటే బాబా గారు అక్కడ నూటికి నూరు రూపాయలు అక్కడ యాక్సెప్ట్ చేశాడు. పుట్టినవారు గిట్టక మారదు, గిట్టిన వారు పుట్టక మానదు. అంటే చనిపోయిన వాడు మరణించక తప్పదు, మరణించేవాడు చనిపోక తప్పదు. కాబట్టి ఈ యొక్క మరణం అనేది తథ్యం, పుట్టుక అనేది తథ్యం. అందుకనే బాబా ఎప్పుడు వాడు అంటే మనమేం చెప్తాం?
అనంతమే.
అనంతం. ఒకసారి శ్యామ అడుగుతాడు బాబాను, బాబా రామాయణం జరిగిందే అంటాడు. రామాయణం జరగకపోవడం ఏందిరా, వెయ్యి మంది కోటి వానరులు నా కంటి ముందు కనబడుతున్నాడు అంటాడు బాబా. వెయ్యి మంది వెయ్యి కోటి కోటి మంది కోటి మంది వానరులు రామరావణ యుద్ధంలో నా కంటి ముందు కనబడుతున్నాడు అని బాబా అంటాడు. అదేవిధంగా మహాభారతం జరిగిందా అంటాడు శ్యామ. అప్పుడు బాబా ఏమంటాడంటే యాభై కోట్ల మంది యాభై కోట్ల మంది ఈ యొక్క యాదవులు యాభై కోట్ల మంది యాదవులు నా కంటికి కనబడుతున్నాడు అంటాడు బాబా. అంటే రామాయణ కాలంలో బాబా లేడా? ఏటే? అదేవిధంగా మహాభారత కాలంలో బాబా లేడా? ఎప్పుడు లేడు బాబా? ఎప్పుడున్నాడో? కృతయుగంలో ఆయన సత్యహరిశ్చంద్రుడేమో, ద్వాపరయుగంలో ఆయనే శ్రీకృష్ణ పరమాత్ముడేమో, త్రేతాయుగంలో ఆయనే శ్రీరామచంద్రుడేమో.
లేని టైమే లేదు.
కాబట్టి బాబా ఎప్పుడు వాడంటే మనకు తెలియదు. ఇక మన గురించి ఆయన స్కాన్ చేస్తాడు, వెయ్యి జన్మలు కానీ రెండు వేల జన్మలు కానీ ఆయన గురించి మనం స్కాన్ చేయలేము. కాబట్టి జన్మ జన్మల నుంచి బాబా ఉన్నాడు, లక్షల సంవత్సరాల నుంచి బాబా ఉన్నాడు. అందుకనే కదా మన బ్రిటిష్ గవర్నమెంట్ వాళ్ళు దొంగతనం జరిగినప్పుడు తెలుసు కదా, దొంగతనం జరిగినప్పుడు బ్రిటిష్ గవర్నమెంట్ వాళ్ళు దొంగను పట్టుకొచ్చి ఎవరికి అమ్మారు బంగారు సొమ్ము అంటే బాబాకి అమ్మినానంటే బాబాను వచ్చి వాళ్ళు అడిగినప్పుడు వాళ్ళు అడుగుతారు కదా, నీ వయసు ఎంత? లక్ష లక్ష లక్షలాది లక్షలాది సంవత్సరాలు అంటాడు బాబా. నిజం చెప్పవయ్యా, నేను ఎప్పుడు అబద్ధం చెప్పను. అంటే లక్షలాది సంవత్సరాలు నా వయసు అని ఎవరన్నాడు? బాబా నోటి అంటే బాబానే అన్నాడు. లక్షలాది సంవత్సరాలు అంటే ఇంక మనం ఏమనుకోవాలి? ఏ యుగం అనుకోవాలి బాబాను? ఏ యుగం అనుకోవాలి ఇక? కాబట్టి బాబా వయసు ఇప్పుడు కాదు, లక్షలాది సంవత్సరాలు. కానీ జన్మ జన్మలు ఉన్నాయి, జన్మ జన్మల నుంచి మా ఎంట ఉన్నారు అని బాబా అద్భుతంగా చెప్పడం జరిగింది. సార్ టైం ఎంత చెప్పండి, మరి చెప్పుకుంటూ పోతాం.
లేదు సార్, పది నిమిషాలు.
పది నిమిషాలు.
శ్రేయాన్ సర్వధర్మో విగుణః పరధర్మాత్ స్వసృష్టితాత్ స్వధర్మే నిదం శ్రేయా పరధర్మో భయావహ. అంటే ఇక్కడ బాబా ఇక్కడ ఏం చెప్తున్నారంటే, పరధర్మము ఎన్ని సుగుణాలున్నా, పరధర్మం ఎన్ని సుగుణాలున్నను, స్వధర్మంలో దుర్గుణాలు ఉన్నప్పటికి కూడా పరధర్మము కన్నా స్వధర్మము ఎంతో గొప్పది. పరధర్మము ఆచరించుట కన్నా స్వధర్మంలో మరణించడం శ్రేయస్కరము, పరధర్మము భయానకము అని శ్రీకృష్ణ పరమాత్ముడు భగవద్గీతలో చెప్పాడు. అంటే ఏంటి అంటే పరధర్మం గొప్పది. ఎంత గొప్పది? మన ధర్మానికన్నా గొప్పది. మన ధర్మము పరమ ధర్మానికన్నా తక్కువది. అయినప్పటికీ కూడా పరధర్మము భయానకము, స్వధర్మము ఉత్కృష్టమైనది, శ్రేయస్కరము. స్వధర్మంలో మరణించడమే శ్రేయస్కరము అని శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పాడు. అదేగా బాబా చెప్పింది, అదే కదా బాబా చెప్పింది. ఇబ్రహీం అనే మహమ్మదీయుడు, బాబా బాబా నేను ఒక హిందువును మహమ్మదీయుడిగా మార్చినానంటే బాబా చెప్పింది ఏంటి? చంపకేసి కొట్టి, అరే నీ తండ్రిని మారుస్తావా అన్నాడు బాబా. ఏరా నీ తండ్రిని మారుస్తావా అన్నాడు బాబా. ఒక హిందువును మహమ్మదీయుడిగా మార్చినానంటే ఎర్ర నీ తండ్రిని మారుస్తావా అన్నాడు బాబా. అదే కదా పరధర్మం స్వధర్మం అంటే. అంటే హిందూ అంటే నువ్వు ఒక హిందూ మతానికి హిందూ ధర్మానికి మనము కట్టుబడి ఉన్నాం. మన తాతలు ముత్తాతల నుంచి కొన్ని లక్షల సంవత్సరాల నుంచి మనం ఈ ధర్మంలో ఉన్నాం. మన ముత్తాతలు, ఆ ముత్తాతలు, ఆ ముత్తాతలు పుట్టింది ఈ ధర్మంలో. వాళ్ళు పెరిగారు, సంపాదించుకున్నారు, పిల్లలు పుట్టారు, మళ్ళీ కన్నారు, మళ్ళీ కట్టారు, మళ్ళీ పుట్టారు, మళ్ళీ పుట్టారు, మళ్ళీ పుట్టారు, మళ్ళీ పుట్టాం. అంటే కొన్ని లక్షలాది సంవత్సరాల నుంచి ఒక ధర్మంలో మనం వస్తున్నాం. ఆ ధర్మంలో మనకు న్యాయం జరిగింది, ధర్మం జరిగింది. ఆ ధర్మంలో ఆచరిస్తున్నాము. ఆ ధర్మం మనల్ని కాపాడింది. అది మన స్వధర్మం. అలాంటి నీ స్వధర్మాన్ని దాటి నువ్వు పక్క ధర్మం పోతున్నావు అంటే అంతకన్నా భయానకమైనది ఇంకొకటి లేదని కృష్ణ పరమాత్ముడు చెప్పాడు. అదే బాబా ఇక్కడ చెప్పాడు. ఒక హిందువు ఒక ముస్లింగా కన్వర్ట్ అవుతున్నారు అంటే, ఒక ముస్లింగా కన్వర్ట్ అవుతున్నా అంటే చెంపకేసి కొట్టి నీ తండ్రిని మార్చుకుంటావా అన్నాడు. అంటే పొరపాటును కూడా ధర్మం మారకూడదు. ధర్మం అంటే ఏంటి? మతము. ఆ రోజు ధర్మం అంటే ఈరోజు ఏంటి? మతం. అంతే కదా. మన హిందూ ధర్మం అంటే మన మతం, క్రైస్తవ మతం అంటే వాళ్ళది, ముస్లిం మతం అంటే వాళ్ళది. కాబట్టి మనము ఈ ధర్మంలో ఎన్ని లోపాలు ఉన్నప్పటికీ, ఈ ధర్మంలో మనకు ఉపయోగమున్నా ఉపయోగం లేకపోయినా మనం ఈ ధర్మంలోనే పుట్టాలి, ఈ ధర్మంలోనే చావాలి.
ఇంతకన్నా మతం గురించి ధర్మం గురించి చెప్పిన ఒక పీఠాధిపతి ఎవరో చెప్పండి, నాకు తెలియక అడుగుతా. ఇంతమంది హిందువులందరూ హిందూ ధర్మం హిందూ ధర్మం సనాతన ధర్మము మతము మతం అని మొత్తుకొని చేస్తున్నారు. ఇంతమంది పీఠాధిపతులు, ఇంతమంది మహాత్ములందరూ కూడా బాబా ఎంత గట్టిగా చెప్పాడు ఏంటి, నువ్వు మతం మార్చుకోవద్దు, మతం మార్చుకోవద్దు, మతం మార్చుకోవద్దు, నీ మతం తండ్రితో సమానం, తండ్రితో సమానం అని చెప్పాడు. అదేవిధంగా ఇబ్రహీం అని వాళ్ళు కొంతమంది ఈ యొక్క మహల్సాపతికి మహల్సాపతి బాబాకు ఈ యొక్క త్రిపురాంధ్రాకారం పెడుతుంటే చంపటానికి వచ్చినప్పుడు బాబా ఎదురు తిరిగి ముందు నన్ను చంపండి, నన్ను కొట్టండి, నన్ను చంపిన తర్వాత అతన్ని చంపండి అని చెప్పి బాబా అడ్డం తిరిగి దండించడం కూడా జరిగింది. బాబా మతం మీదకి వచ్చినప్పుడు బాబా దండించాడు. మతం మీదకి వచ్చినప్పుడు, సంప్రదాయం మీదకి వచ్చినప్పుడు. ఇంతకన్నా మతం గురించి ధర్మం గురించి చెప్పిన మహాత్ముడు ఎవరన్నా ఉన్నారా? అద్భుతంగా బాబా గారు బాబా గారు చెప్పారు. ఈరోజు మన మతాన్ని మనం కాపాడుకోవాలి, మన ధర్మాన్ని కాపాడుకోవాలి, మన మతంలో కన్వర్షన్ కాకూడదు. ఏంటి నీ ధర్మంలో నీవే ఉండాలి అని అత్యద్భుతంగా బాబా గారు ఇక్కడ చెప్పడం జరిగింది. అదేవిధంగా విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని సునిచైవ స్వపాకే చ పండిత సమదర్శినః. ఎంత చదువుతుంటే లైన్లో పడుతున్నాం. సమ అంటే ఇక్కడ ఏంటంటే శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పింది ఏంటంటే నిజమైన జ్ఞాని, నిజమైన జ్ఞాని బ్రాహ్మలను, గోవులను, ఏనుగులను, కుక్కలను, చండాలను సమానంగా చూస్తారు. ఇదే కదండి చెప్పింది కృష్ణ పరమాత్ముడు. కుక్కలను, గోవులను, ఏనుగులను, చండాలులను అందరినీ కూడా సమానంగా చూస్తారు. ఆ విధంగా ఎవరైతే సమానంగా చూస్తారో వారే నిజమైన జ్ఞాని అన్నాడు. ఇప్పుడు చెప్పండి జ్ఞాని అంటే ఎవరు? అది ఎవరంటే బాబానే కదా చూసేది. గోవులను సమానంగా చూస్తున్నాడు, కుక్కలను సమానంగా చూస్తున్నాడు, పందులను సమానంగా చూస్తున్నాడు, ఈగలను సమానంగా చూస్తున్నాడు. ఆయన దగ్గరికి వచ్చిన బ్రాహ్మణులు, అదేవిధంగా విశ్వ బ్రాహ్మణులు, అదేవిధంగా మహమ్మదీయులను, బాగోజీ లాంటి మాల కులస్తులను, పార్టీ లాంటి రెడ్డి గారిని, అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వర్గాలు, అన్ని స్త్రీలను, అన్ని మతాల వాళ్ళను, ప్రతి జీవిని సమానంగా చూస్తున్నది ఎవరయ్యా అంటే బాబా గారే. బాగోజీ లాంటి వారికి, మాల కులస్తుడికి బాబా తన దగ్గర పెట్టుకొని గొడుగు పట్టుకొని అతను కుష్టి వ్యాధి తగ్గించి ఇరవై నాలుగు గంటలు ఒక మాల కులస్తుని బాబా బాగోజీ షిండిని బాబా ఆయన దగ్గర పెట్టుకున్నాడు కదా. కాబట్టి ఇప్పుడు మన అనేక మంది సూక్తులు నీతులు చెప్తున్నారు, ఎంతోమంది మహాత్ములు అందరూ. ఎంతమంది మహాత్ములు సమానంగా చూస్తున్నారు చెప్పండి. ఇక్కడ మనము ఈరోజు మనకు కనపడే సమాజంలో అనేక మంది మహాత్ములు, అనేక మంది గొప్పవాళ్ళు ఉన్నారు. అనేక మంది మహాత్ములు గొప్పవాళ్ళు కృష్ణ పరమాత్ముల గురించి, గీత గురించి అద్భుతంగా చెప్తారు. కానీ కృష్ణ పరమాత్ముడు చెప్పిన గీతలో ఉన్న ఈ విధంగా కుక్కలను, పందులను, ఏనుగులను, చండాలులను సమానంగా చూసే ఎంతమంది ఉన్నారు ఈరోజు మనకు కనబడుతున్నారా?
ఒక బాబా తప్ప ఎవరు లేరు.
బాబా తప్ప ఎవరు లేరు, బాబా తప్ప ఎవరు లేరు. అది ఆచరించేవారు బాబానే ఆచరిస్తున్నాడు.
కాబట్టి ఇక్కడ ప్రతి భగవద్గీత శ్లోకంలో అన్ని ఇక్కడ బాబా ఆచరించారండి. అసలు భగవద్గీత గురించి లోపలికి వెళ్తే సాయి గీత, భగవద్గీత రెండు ఒకటే అనిపిస్తాయి. సాయి గీత టైం ఎంత చెప్పండి, అయిపోయిందా? Okay okay. కాబట్టి ఇక్కడ మనము ఈ విధంగా కొన్ని శ్లోకాలలోకి వెళ్తే ఇంకా చాలా శ్లోకాలు ఉన్నాయి అనుకోండి, టైం లేదు. అంటే ఈ విధంగా చాలా శ్లోకాలు చదువుతుంటే అసలు బాబానే కనబడుతున్నాడు. భగవద్గీత శ్లోకాలు దాంట్లో అర్థాలు పరమార్థాలు చదువుతుంటే ప్రతి శ్లోకంలో బాబా మనకు చెప్పినట్టుంది. కృష్ణ పరమాత్ముడు అర్జునుడు చెప్పినట్టు కనపట్టలే. ఏంటి కృష్ణ పరమాత్ముడు అర్జునుడు చెప్పినట్టు కనపట్టలే, కానీ బాబా గారు మనకు చెప్పినట్టు ఉంది అన్ని చూస్తుంటే. ఎందుకంటే బాబా జీవిత పారాయణాలు చేసి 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 చేసిన తర్వాత భగవద్గీత చదువుతుంటే అన్నీ అవే కనబడుతున్నాయి. ఇక సత్వరజో తమో గుణాలు ఇంకా బాబా చెప్పిననే కదా. సత్వరజో తమో గుణాల నుంచి భగవద్గీతలో సుమారుగా నలభై యాభై శ్లోకాలు ఏదో ఉన్నట్టుంది. అన్ని బాబా చెప్పినాయి కదా అవన్నీ. అంటే భగవద్గీతలో ఉన్న ఏడు వందల శ్లోకాలు నాకు తెలిసి కనీసం నాలుగైదు వందల శ్లోకాలు అర్ధ పరమార్థాన్ని బాబా చెప్పినే ఉన్నాయి బాబా జీవిత చరిత్రలో. అందుకని ఇందాక రజనీ గారు చెప్పారు భగవద్గీతలో ఉన్న సారాంశం బాబా జీవిత చరిత్ర అని చెప్పేశారు. కాబట్టి భగవద్గీతలో ఉన్న సారాంశం అంతా బాబా జీవిత చరిత్రలో ఉంది. కాబట్టి భగవద్గీత అంటే ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పిన గీత, బాబా చెప్పిన జీవిత చరిత్రల అంశాలు ఇంచుమించు అంతా ఒకటే. కాకుంటే ఏంటంటే బాబా గారు ఆచరించి చూపించాడు అది ప్రాక్టికల్గా. అంటే శ్లోకాలు చెప్పలేదు ఆయన, శ్లోకాలను ఉన్న విషయాలు అన్నీ కూడా భక్తులకు ఆచరించి చూపించాడు. అది బాబా గారు చేసిన విషయం. కాబట్టి ఈరోజు మనం శ్రీకృష్ణ పరమాత్మనే బాబాగా మనం చూస్తున్నాం. ఏంటంటే కృష్ణ పరమాత్ముడు చెప్పిన గీతనే బాబా జీవిత చరిత్రగా భావిస్తున్నాము. కాబట్టి ఈ యొక్క సందర్భంగా మనకి అవకాశం ఇచ్చిన ఈ యొక్క సాయిదాస్ గారికి, ఇక్కడ విచ్చేసిన అందరికి కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. జై సాయి.
అసలు వచ్చిన సాయిరామ్ సార్,
మేడం ఒక్క ఫోటో తీయండి మేడం, ఫోటో కూర్చున్నప్పుడు తీస్తాను.
తీసాను. ఆ! తీసాను.
ఆయన అరవై ఆరు సంవత్సరాలు సార్, అరవై ఆరా?
డెబ్బై ఒకటి సార్.